Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునగాక. కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో మనం చూచినప్పుడు తండ్రి తన కుమారుణ్ణి ఏ విధంగా ఆశీర్వదిస్తూ ఉన్నారో ఇక్కడ మనకి తెలియచెప్పబడుతూ ఉంది. సో ఈరోజు కుటుంబ ఆశీర్వాదంలో తండ్రి యొక్క ఆశీర్వాదాన్ని మనం చూసినట్లయితే, అతడు దగ్గరకు వచ్చి అతని ముద్దు పెట్టుకునెను, అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూసి అతని దీవించి ఇట్లనెను. అంటే తన యొక్క వస్త్రాలు చూసుకున్నాడు తండ్రి అని ఇస్సాకు. సో తన కుమారుడని వాసన చూచి అతన్ని దీవించి ఉన్నాడు. దీవించి అప్పుడు అంటూ ఉన్నాడు, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక. సో తల్లిదండ్రులుగా బిడ్డలను మనం ఆశీర్వదించాలి. సో వాళ్ళు ఆశీర్వదించేటప్పుడు తండ్రి తన కుమారుని యొక్క సువాసన ఆయన చూస్తూ ఉన్నారు. అలాగే ఎలా ఆశీర్వదిస్తూ ఉన్నారు అంటే, యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. అంటే తన యొక్క తన యొక్క కుమారుని యొక్క సువాసన ఏ విధంగా ఆయన సంబోధిస్తూ ఉన్నారు అంటే, యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నదంట. సో యెహోవా దీవించిన చేలు మామూలుగా మనం చూస్తూ ఉన్నట్లయితే అంటే మొట్టమొదట వర్షం పడినప్పుడు మట్టి మంచి సువాసన ఇస్తూ ఉంటుంది కదా. చేలల్లో మనం చూస్తామంటే మంచి వర్షం పడిన వెంటనే మంచి సువాసన చేను చేను నుండి మనకు వస్తూ ఉంటుంది. అలాగే ఈ చేలు లేదంటే చెట్లు ఫలించే ముందు పుష్పాలు వస్తూ ఉంటాయి కదా, ఆ పుష్పములు కూడా చక్కని సువాసన ఇస్తూ ఉంటాయి. సో ఇప్పుడు తన కుమారుని యొక్క సువాసన ఏ విధంగా ఉందంట, యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. అంటే చేలును యెహోవా దీవించినప్పుడు అవి చక్కని సువాసన ఇస్తూ ఉంటాయి. అలాగే తన కుమారుని యొక్క సువాసన కూడా యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నదంట. సో దేవుని దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో కూడా మన బిడ్డలను ఆశీర్వదించాలి. మాట మాటికి నేను శపించట్లేదు అంటానే శపిస్తూ ఉంటాం, నేను వాళ్ళు తిట్టట్లేదు అంటానే తిడుతూ ఉంటాం. సో ఇది మన యొక్క నైజం అయిపోయింది. కానీ ఇక్కడ ఇస్సాకు చాలా చక్కగా తన కుమారుణ్ణి ఆశీర్వదిస్తూ ఉన్నారు. దేవుని చేని సువాసన వలె నా కుమారుని సువాసన ఉన్నది అని చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక అని చెప్తూ ఉన్నారు. ఎలా అంట, ఆకాశపు మంచు భూమి యొక్క సారం, భూమిని సారవంతంగా ఉండునట్లుగా ఆశీర్వదిస్తూ ఉన్నారు. అలాగే ఈ భూమి సారవంతంగా ఉండాలి అంటే మరి పైనుండి మంచు వర్షము కురవాలి కదా. సో ఆకాశపు మంచును నీకు కురుస్తుంది అని చెప్తున్నారు. ఎప్పుడైతే ఆకాశపు మంచు కురవడం, భూమి సారవంతంగా ఉంటుందో అప్పుడు విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును. అంటే విస్తారమైన ద్రాక్షారసమును అయితే ధాన్యమును దేవుడు అనుగ్రహించుటకు దేవుడు మొట్టమొదట భూమిని సారవంతంగా చేశారు. ఆకాశము నుండి మంచును లేదా వర్షాన్ని ఇచ్చి ఉన్నారు కదా. సో దేవుని యొక్క ఆశీర్వాదాలు మనమును పొందుకోవాలి అంటే ఆకాశపు మంచు, భూమి యొక్క సారాన్ని మనం చూడాలి. ఇవి మనకు కలగాలి అంటే మన జీవితము ఒక సువాసనగా ఉండాలి. మన జీవితము ఒక పరిమళ సువాసనగా, క్రీస్తు కొరకు ఒక సువాసనగా మనం ఉండాలి. మనం ఎప్పుడైతే మన జీవితం సువాసనగా ఉంటుందో మనము దేవుడు ఆశీర్వదించిన భూమి వలె మనం ఉంటాము, చేను వలె మనం ఉంటాము. సో తల్లిదండ్రులు మనల్ని ఆశీర్వదించాలి అంటే బిడలారా, మీరు సువాసన కలిగి ఉండాలి. తండ్రి ఆశీర్వాదం పొందుకోవాలంటే మీ జీవితము క్రీస్తు కొరకు పరిమళింప చేయాలి, సువాసన వెదజల్లే వారిగా ఉండాలి. సో తండ్రి అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదముతో మిమ్మల్ని పోలుస్తూ ఉంటారు. సో అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు ఏ కుటుంబమునకు సువాసనను వెదజల్లే కుటుంబముగాను, క్రీస్తు కొరకు సువాసన వెదజల్లే కుటుంబముగాను, యెహోవా దీవించిన చేని సువాసన వలెను, విస్తారమైన ధాన్య ద్రాక్షరస ద్రాక్షరసముతో దేవుడు ఆకాశపు మంచుతోను భూమిని సారవంతముగాను దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు నాయన. ఈ సమయమందు నీ బిడలంగా మేము కొన్ని ఆశీర్వాదాలు మేము పొందుకోవాలి అంటే, తల్లి దగ్గర నుంచి మేము పొందుకోవాలి అంటే ప్రభువా అయ్యా మా జీవితాలు సువాసన ఇచ్చేటట్లుగా నీ కృపను దయచేయండి.
క్రీస్తు కొరకు మేము పరిమళ సువాసనను వెదజల్లునట్లుగా నీ కృపను దయచేయమని కోరుతూ ఉన్నాను. నాయన, ఆకాశపు మంచును భూసారమును ఆకాశమందును భూసారము విస్తరింపచేసి విస్తారమైన ధాన్య ద్రాక్షారసాలతో మీరు వీరిని ఆశీర్వదిస్తున్నందుకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలో.